Hi everyone, welcome to our CWSN Leela Bhanu channel. ఎప్పుడూ చేసుకునే చికెన్ కర్రీ కాకుండా ఈరోజు వెరైటీగా ఆలు టమాటో చికెన్ కర్రీ అయితే చేశాను. ముందుగా నేనైతే పాత్రను పెట్టుకుని కూరకు సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకున్నాను. అలాగే చీలిన 4 పచ్చిమిర్చి ముక్కల్ని, 2 తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసిన హాఫ్ కేజీ చికెన్ని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకున్నాక చికెన్ కూడా వేసుకుని నేనైతే చికెన్లో వచ్చే వాటర్ అంతా కూడా పోయేంత వరకు, నూనె పైకి వచ్చేంత వరకు అయితే మూత పెట్టి చికెన్ కర్రీని అయితే ఉడికించుకున్నాను. ఈలోపు అల్లం వెల్లుల్లి దంచుకుని కానీ లేదా మిక్సీలో అయినా సరే పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మన చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుని నేనైతే మీడియం మంట మీద చికెన్ని కూడా వేయించుకుంటున్నాను. ఇప్పుడు మన కూరకు సరిపడినంత ఒక స్పూను పసుపు వేసుకుని అలాగే సరిపడినంత సాల్ట్నైతే యాడ్ చేసుకుని కూరకి ఈ పసుపు ఉప్పు కలిసేటట్లుగా అయితే నేనైతే కూర మొత్తం కూడా తిప్పుకున్నాను. ఇప్పుడు మరలా మనం మూత పెట్టుకుని ఈ పసుపు ఉప్పులో ఉడికిన తర్వాత నేనైతే బంగాళదుంప టమాటా ఎక్కువ కాకుండా 2 బంగాళదుంపలు 2 టమాటాలు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేసుకుని మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ బంగాళదుంప టమాటాను కూడా అయితే ఉడికించుకోవడం జరిగింది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓన్లీ నాన్ వెజే తిని బోరు కొడుతుంది అనుకున్న వాళ్ళైతే గనక ఇలా కలగలుపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలా. గరం మసాలా అంటే ఏమీ లేదు, ధనియాలు, చెక్క, లవంగం కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు కూరకు సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకుని మనకి ఆ వాటర్లో కూర ఉడుకుతూ ఉన్న టైంలో మనమైతే ఈ రెడీ చేసుకున్న గరం మసాలానైతే యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఆ దాల్చిన చెక్క, లవంగం, ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఈ బంగాళదుంప టమాటా చికెన్కి అయితే పడుతుంది. కూర ఎనలేని టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మన ఆలు టొమాటో చికెన్ కర్రీని చేసి చూడండి. పుల్కాలోకి, జొన్న రోటీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ తింటే వదిలిపెట్టలేనంత టేస్ట్గా అయితే ఉంటుంది. మన ఆలు టొమాటో చికెన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.